Friends, welcome to cine family 2. Brahmamudi serial, guppedantha manasu serial Star Maa ఛానల్లో ప్రసారమవుతూ మంచి సక్సెస్ను అందుకుంటుంది. ఈ రెండు సీరియల్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటున్నాయి. Guppedantha Manasu serial heroine Vasudhara and అలాగే brahmamudi serial heroine Kavya ఇద్దరు కూడా కొన్ని టీవీ షోలలోను కొన్ని ఈవెంట్లలో పాల్గొంటూ సందడి చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా guppedantha manasu serial heroine Vasudhara, brahmamudi serial heroine Kavya ఇద్దరు కలిసి నెల్లూరులో జరిగే ఒక స్పెషల్ ఈవెంట్కి నిన్న అటెండ్ అయ్యారు. అయితే వాటికి సంబంధించిన ఫొటోస్ను కూడా రక్ష అండ్ అలాగే deepika తమ ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. ఆ ఫొటోస్లో ఇద్దరు కూడా చాలా చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ చాలా చాలా అందంగా క్యూట్గా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ ఏంజల్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా నెల్లూరులో జరిగిన ఒక స్పెషల్ ఈవెంట్కి సంబంధించిన వసుధర కావ్య లవ్లీ మూమెంట్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.